పిచ్చన్నా, నీ వాల్యుయేషన్ గురించి నీకు తెలియట్లే. నీ దాకెందుకన్నా, ఈ సిటీలో ఏ సెంటర్ లోనైనా సరే నీ ఫోటో పెట్టు, దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడతారు. అదన్న పబ్లిక్ లో నీ ఫేస్ వాల్యూ.
నిన్న లోకేష్ గారు పూర్తి స్థాయిలో ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నారు.
ఈ మోంతా తుఫానికి సంబంధించి ముందుగా చెప్పాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఏదైతే ఉందో దాని ముందు మోంతా మోకరిల్లిందని చెప్పి చెప్పవచ్చు.
మీకున్న బ్రెయిన్ కి మీ తెలివితేటలకే మీరు సుప్రీం కోర్టుకే జడ్జి అవ్వాల్సిందన్నా. కానీ మూడో క్లాస్ దారి చదవలేదు కదా, జస్ట్ మిస్.
72 గంటల పాటు కంటి మీద కునుకు లేదు, తిండి మీద ధ్యాస లేదు. లక్ష్యమంతా ప్రజాశ్రేయస్సే, లక్ష్యమంతా ప్రజారక్షణే, లక్ష్యమంతా ప్రజా భద్రతే. మొంథా తుఫాన్ అక్కడే కూర్చున్నారు, ప్రతి నిమిషము లెక్కించారు. అదే సీఎం చంద్రబాబు 3 రోజులుగా ఆర్టీజీఎస్లోనే ఉన్నారు. అబుదాబి నుంచి వచ్చింది మొదలు వేరే పని పెట్టుకోలేదు. వ్యక్తిగత కార్యక్రమాల్ని పక్కన పెట్టేశారు. సొంత తమ్ముడు కొడుకు పెళ్ళున్నా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకుంది?
సొంత తమ్ముడు కొడుకు పెళ్ళున్నా అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు.
బాబు బయలుదేరు, ఇంటికెళ్ళి ఏసీ చేసుకుని పడుకో, వెళ్ళు.
అంటే ఫ్యూచర్లో అలా వచ్చే సైక్లోన్ ఏమన్నా ఇంకా రూట్ మరల్చడానికి, సముద్రంలో వెనక్కి తిప్పడానికి ఏమైనా కొత్త మార్గాలు ఉండయేమో కనిపెట్టవచ్చు. అవన్నీ ఇప్పుడే మనం చెప్పలేము, భవిష్యత్తులో అట్లాంటి వాటికి అవకాశం.
రేయ్, నీ అవ్వ, నువ్వు అన్ని మూసు కూర్చోలేవా? నువ్వు ప్రశాంతంగా ఎలా రా కూడు తింటున్నావు?